Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నమస్కారం. ఇది మన సంస్కారం. అందరికీ ప్రణతి. ఇదే మన సంస్కృతి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, కర్మభూమి, వేదభూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా మూలాలన్నీ ఇక్కడే. నాన్నగారిది ఇందాక నేను అటు చూస్తుంటే చాలామంది కళ్ళేపల్లి, రేగా అని చెప్తుంటే చాలా ఆనందం వేసింది. ఎస్, నా స్వరం నాన్నగారిదే, విజయ శర్మ గారిది. నా సంస్కారం మా అమ్మగారిది, కృష్ణజ్యోతి. అభిమానం మీ అందరిది. ఆశీర్వాదం పడిమామతో మొదలుకొని ఆ ముక్కోటి దేవతలది. నాన్నతో మొదలైన మా ప్రయాణంలో నాన్న చాలా కష్టపడి ఆయన హీరో అవ్వాలనుకుని జేవి రమణమూర్తి గారు, సోమయాజులు గారు వీళ్ళందరూ నటరాజ కళా సమితి అని శ్రీకాకుళం నుంచి బయలుదేరిన ఆయన సినీ ప్రస్థానం యాభై నాలుగులో మొదలైంది. ఆ తర్వాత అమ్మగారు కూడా, ఆవిడ she was an actress, ఆవిడ బాగేపల్లి. సో కళ్ళేపల్లికి బాగేపల్లికి మాకు తెలియకుండా అనుబంధం జరిగి, మాకు తెలియకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని మేమందరం పుట్టడం జరిగిందనమాట. సో ఎప్పుడూ నాన్న ఆ బ్రాహ్మణుడిగా పుట్టడం ఎంత అదృష్టమో చెప్తూ ఉండేవారు. ఎందుకంటే నాన్నగారి తాతలు ముత్తాతలు కూడా పౌరోహిత్యం చేసిన వాళ్ళే. సో అక్కడి నుంచి మొదలయ్యి నేను ఎప్పుడు అదే ఫీల్ అవుతూ ఉంటాను. బ్రాహ్మణ జాతిలో పుట్టి అయ్యింది మన జన్మ పునీతం, అందుకు ప్రత్యక్ష సాక్ష్యం మన పవిత్ర యజ్ఞోపవీతం. సో అలా మొదలయ్యి.
ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils Mallampet, Grove Park Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం, eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
చిన్నప్పటి నుంచే అమ్మగారు సూర్య నమస్కారాలతో, నాకు ఇప్పటికీ మెమరీ మంచి మెమరీ ఉంది, చిప్పు బాగానే ఉంది. దానికి కారణం చిన్నప్పటి నుంచి, అందుకు అంటాను తల్లి తండ్రి గురువు దైవం అని. ఆ తల్లిదండ్రులే మనకి మొదటి గురువులు. అమ్మ ఎక్కర్త జగతాం భర్త సంహర్త మాసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంత తమోపహం అన్న సూర్య నమస్కారాలతో నా ఐదో ఏటే. అలాగే అమ్మ కడుపులోనిచ్చే ఎన్నో భాగవత పద్యాలు, భగవద్గీత శ్లోకాలు ఇవన్నీ వినడం. నా పదకొండో ఏటే నేను దుర్యోధనుడు మయసభగా ఔరా ఈ రచనా చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న డైలాగ్తో నా నట ప్రస్థానం మొదలయ్యి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో, అంటే ఇప్పుడు యాభై ఏళ్ళు అయిపోయింది నేను నటుడిగా నా రంగస్థల ప్రవేశంతో. సో జీవీఎల్ గారిని కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. సార్ ఇందాక చెప్తూ ఉన్నారు, నేనేమో రియల్ హీరో అయితే మీరు రియల్ హీరో. నాకు వెంకయ్యనాయుడు గారి స్పీచెస్ అన్న చాలా ఇష్టం. అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా ఎన్నో మీ స్పీచ్లు చూడడం జరిగింది. So I'm so so happy to meet you. అలాగే అందరినీ ఒక్కొక్కరిని ఈరోజు మొన్నే జస్టిస్ గారితో మాట్లాడాను. నా అదృష్టం మొన్న ఆయనతో మాట్లాడిన తర్వాత నేను షూటింగ్ నిమిత్తం అమలాపురం వెళ్ళడం జరిగింది. సో పేరూరు వెళ్ళాను. సో ప్రపంచ మూలాలన్నీ అక్కడే ఉన్నాయని తెలుసుకున్నాను. సో ఎంతోమందిని మన వాళ్ళు ఎంతోమందిని కలవడం జరిగింది. సో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే కూడా చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే విజయనగరం వస్తూ ఉంటాను, వైజాగ్ వస్తూ ఉంటాను. మా ఆవిడది శ్రీకాకుళమే, నా పిల్లలు శ్రీకాకుళంలోనే పుట్టారు. సో సో నాన్నతో మొదలయ్యి నాతో, మా తమ్ముళ్లతో, ఇప్పుడు మా ఆదితో, వాటన్నిటికీ కారణం మీరే, మీ అందరి మీ అందరి అభిమానం, మీ అందరి ఆశీర్వాదం. అలాగే బీబీబీ, నాకు వీళ్ళు కృష్ణార్జున్లా కనిపిస్తుంటారు, గిరి అండ్ ఫణి. సో ఎప్పుడూ ఏదో ఒక మెసేజ్ పెడుతూ నన్ను కూడా ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. సో నాకున్న ఈ బిజీ స్కెడ్యూల్స్లో వాటిల్లో ఇందాక దుర్యోధనుడిగా మీసంలో అన్నాను, కానీ మీసం లేకపోవడానికి కారణం నిన్న కూడా ఆ దుల్కర్ సినిమా చేస్తున్నాను. దుల్కర్ సినిమా దాంట్లో సిబిఐ ఆఫీసర్ అనమాట. సో కొత్త లుక్ ఉంటుందని మీసం తీసి నిన్న నైట్ కూడా షూటింగ్ చేయడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో బీబీబీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవడం, మీ అందరి గురించి తెలుసుకోవడం. ఎందుకంటే బ్రాహ్మణుడిగా పుట్టడం గొప్ప కాదు, నా నా పర్సనల్ లైఫ్లో నేను చూసిన నా జీవితంలో బ్రాహ్మణుడిగా జీవించడం గొప్ప, పుట్టడమే గొప్ప కాదు, జీవించడం గొప్ప, బతకడం గొప్ప. అలాంటిది బ్రాహ్మణులు వ్యాపారం చేయడం అంతకంటే గొప్ప. సో నిజంగానే, ఎందుకంటే ఆధ్యాత్మికతలో ఆదర్శమైంది మన బ్రాహ్మణ జాతి. సో వ్యాపార రంగంలో కూడా మీరందరూ గడించాలి ఎనలేని కీర్తి. అది చూసి గర్వపడాలి మన తల్లి భారతి. ఆశీర్వదిస్తాడు ఆ సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి. జై శ్రీరామ్. ఎందుకంటే నేను ఎప్పుడు అంటుంటాను, చాలామందికి చెప్తూ ఉంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మనది మన బీబీబీ, మన మన దేశం, మన భారతదేశం. సో ఆ ఫీల్ అందరికీ ఉండాలి. అలాగే at the same time modernization తప్పు కాదు, ఆధునికత కావాలి, కానీ మనం మన నాగరికతను మర్చిపోకూడదు. నేను ఇవన్నీ ఈ మూలాలతోనే పెరిగాను చిన్నప్పటి నుంచి. ఇందాక నేను ఇన్స్టిట్యూట్కి వచ్చి సార్తో మాట్లాడుతున్నప్పుడు విశ్వనాథ్ గారితో అదే చెప్తున్నాను, జీవీఎల్ గారితో. నేను I did my bachelors in public relations, I did my masters in public administration, I did MPhil in public administration. I was an assistant professor in Madras Christian College, I was an N C C cadet. All India లెవెల్లో ఢిల్లీలో ఆర్డీ పెరడ్లో నేను గెలవడం జరిగింది.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
సో ఏం చెప్తున్నానంటే వీటన్నిటికీ టైం లేదు, టైం లేదు, టైం లేదు అంటాం, కానీ there is lot of time, there is lot of time. ఏడు గంటలు ఎనిమిది గంటలు పడుకుంటే మిగతా అంతా మంచి మన గ్రిప్లో ఉంటుంది. సో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎన్నో ఎన్నో పనులు చేయొచ్చు. అలాగే చాలామంది యూత్ కూడా నేను చూస్తున్నాను, తల్లుల్ని చూస్తున్నాను, తండ్రుల్ని చూస్తున్నాను. మీరే వాళ్ళకి ఏమిటి ఇష్టమో ఆ విషయాన్ని మీరు గ్రహించి చదువులతో పాటు ఆ ఎక్స్ట్రా కరిక్యులర్గా వాళ్ళు ఏం ఫీల్ అయినా ట్రై టు పుష్ దెమ్. తప్పకుండా ఈ ప్రపంచంలో సాధించలేనిది ఏది లేదు, ఏదైనా సాధించగలం. తల్లిదండ్రుల ఆశీర్వాదం. ఒక్కొక్క టైంలో మనకు ఒక్కొక్క గురువు కావాలి. తల్లితో మొదలై తండ్రితో మొదలై ఆ తర్వాత గురువులు చాలా ముఖ్యం. నా అదృష్టం రమణమూర్తి గారు, కాకరాల గారు. అలాగే I'm also grateful to Karnataka. మా అమ్మ నన్ను ఎప్పుడు శ్రీకృష్ణ దేవరాయల గారితో పోలుస్తుండేవారు. మా అమ్మ, బాబు నువ్వు కృష్ణదేవరాయల్లా ఉండాలిరా అని. ఆవిడ ఎందుకన్నారో తెలియదు కానీ నేను కర్ణాటక ఆంధ్ర హీరో అవ్వడం జరిగింది, ఆ కర్ణాటక ఆంధ్ర ప్రభువులాగా. సో నా అదృష్టం ఆ కర్ణాటక నాకు అద్భుతమైన ఒక హీరో స్థానాన్ని ఆ పోలీస్ స్టోరీతో.
కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా పోలీస్ అనే డైలాగ్ నిజంగా ఆ యూనిఫామ్ వేసుకుంటే we should be real real వాళ్ళే రియల్ హీరోస్. మేము మొన్న కాశ్మీర్ వెళ్ళినా మన ఏదో షూటింగ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళందరినీ చూస్తూ ఉంటే they are వాళ్ళే వాళ్ళే మేమంతా సినిమాల్లో we are just a replica of what they are doing. So నా అదృష్టం అలాంటి గొప్ప వేషాలు నేను వేయడం నా అదృష్టం. అలాగే ఇందాకేదో పరశురాముడు గురించి బ్రదర్ మాట్లాడుతుంటే అనిపించింది, నేను జమదగ్నిగా చేశాను, పరశురాముడిగా చేయాల్సింది అందులో అనుకున్నాం డ్యూయల్ రోల్ అని. సౌందర్య గారు నాతో పాటు అందులో యాక్ట్ చేశారు, రేణుకాదేవి క్యారెక్టర్. కానీ పరశురాముడు ఇంకో కొత్త కుర్రాడు చేశాడు. సో అలాంటి ఎన్నో గొప్ప వేషాలు కూడా నేను చేయడం నా అదృష్టంగా భావిస్తూ, అలాగే మిమ్మల్ని అందరినీ కలవడం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తప్పకుండా మీరందరూ మీరు అనుకున్నవి సాధించాలని, అలాగే ముఖ్యంగా పిల్లలు తల్లిదండ్రుల వాళ్ళని ఆకాశంలో నిలబెట్టాలని, వాళ్ళ పేరు ప్రఖ్యాతల్ని. ఎందుకంటే నాన్న స్ట్రగుల్లో నుంచి మొదలైన నాన్నకి భయం, మళ్ళీ నాలా నా నా కొడుకు జీవితం అయిపోతుంది. ఎందుకంటే ఆయన హీరో అవ్వాలని విజయనగరం నుంచి బయలుదేరారు. సో నాన్న ఒక లెవెల్కి సాధిస్తే అమ్మ చదువులతో పాటు వీటన్నిటితో పాటు మమ్మల్ని సినిమాల్లో నేను more than thousand films dubbing చెప్పడం జరిగింది. అంటే ఒక కమల్ హాసన్ గారికి తప్ప ఇండియాలో ఉన్న అందరి హీరోలకి నేను తెలుగులో వాయిస్ ఇవ్వడం జరిగింది. అలాగే మన తెలుగు హీరోలు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి, బాలయ్య బాబు దగ్గర నుంచి వీళ్ళందరికీ కూడా నేను తమిళంలో వాయిస్ ఇవ్వడం జరిగింది. సో నేను హీరో అవ్వడానికంటే ముందు నా గొంతు, నా స్వరం హీరో అయింది, ముఖ్యంగా రాజశేఖర్ అండ్ సుమన్కి. సో ఇవన్నీ వీటన్నిటికీ నేనేం పర్సనల్గా ఫీల్ అవుతున్నానంటే మన అప్బ్రింగింగ్, ఇంట్లో ఏది అంటే ఇప్పుడు కొంచెం మన పిల్లలు వినట్లేదు, లక్కీగా చేతుల్లో ఫోన్స్ ఉన్నాయి కాబట్టి మన WhatsApp లో వాటిలో వాళ్ళకి మెసేజ్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా సరే మన బాధ్యత అది, మన బాధ్యత నెక్స్ట్ జనరేషన్కి, ముఖ్యంగా మన వంశవృక్షాన్ని కూడా మర్చిపోయే పరిస్థితికి పిల్లలు వచ్చారు. You don't believe, every year we conduct ఒక ఫ్యామిలీ. ముఖ్యంగా నేను ఎప్పుడు నాకు ఫ్యామిలీ గ్యాదరింగ్స్ చాలా ఇష్టం. సో ప్రతి ఫ్యామిలీ మీటింగ్లోనూ I make sure ఎవరు ఎవరు ఎవరికి ఏంటి, మళ్ళీ అయిన తర్వాత క్విజ్ పెడతాం. వాళ్ళు నీకు అంకులు అంటే చెప్తే కుదరవు, కరెక్ట్గా బాబాయ, పిన్న, మామయ్య అన్నీ కరెక్ట్గా చెప్పాలి. సో ఆ వంశవృక్షం అన్నది నాకు, ఎందుకంటే మన జనరేషన్ అంటే ముఖ్యంగా నా జనరేషన్తో ఆగిపోకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా మనం we have to pass that. So మీరు కూడా మీ మీ ఫ్యామిలీ మూలాల గురించి మీ పిల్లలకు చెప్పడం, వాళ్ళు వాటి గురించి తెలుసుకోవడం, ఆ బంధాలు, బాంధవ్యాలు, బంధుత్వాలు మర్చిపోకుండా జీవన ప్రయాణం సాగాలి. సో అది కూడా మనం we should take care of that. So వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భారత్, జై తెలుగు తల్లి అండ్ జై బీబీబీ, జై హింద్.